పరిస్థితి ఈ రోడ్లు రావడానికి భయం వేస్తుంది. ఓ ఓ ఓ మెల్లగ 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 దించాలండి.
అలా గుమ్ములను రాయలేసుకోవాలి.
ఇలాగా ఇబ్బంది ఇబ్బందికి వెళ్తున్నాము. కానీ ఎవరు కనకరించరని మాకు తెలుసు, కానీ ఎవరు కనకరించరని మాకు తెలుసు. బండితో వచ్చేస్తున్నారు కానీ వెళ్ళలేరు అని నీకు తెలుసు.
భారీ వర్షాల కారణంగా ఉత్తరాంధ్ర జిల్లాలు వణికిపోతున్నాయి. శ్రీకాకుళం జిల్లాలోని వంశధార నది ఉగ్రరూపం దాల్చింది.
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.
ఒరిస్సాలో కురుస్తున్న భారీ వర్షాల వల్ల ఉద్రిక్తంగా ప్రవహిస్తోంది. వంశధార గుట్ట బ్యారేజ్ నుండి ఒకటి పాయింట్ నాలుగు లక్షల క్యూసెక్కుల వరద నీరు దిగువకు ప్రవహిస్తోంది. దాంతో రెండవ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు అధికారులు. మహేంద్ర తనయ, వంశధార కలిసే ప్రాంతాలైన హిరమండలం మండలం కల్లట్ట, జిల్లేడు మధ్య రహదారిపై వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంది. దాంతో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడికి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. పడవలతో గ్రామాల్లోకి వెళ్తున్నారు. ఇప్పటికే అక్కడున్న గ్రామస్తులను సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. లోతట్టు ప్రాంతాలను ఖాళీ చేయిస్తున్నారు. తుంగతంపర, పాతూర్, లక్ష్మీపురం, గొట్ట, జిల్లేడుపేట గ్రామాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచిస్తున్నారు.
పరిస్థితి ఈ రోడ్లు రావడానికి భయం వేస్తుంది. ఓ ఓ ఓ చూడండి, బండి తేలాపోతున్నారు వీళ్ళు. రే ఇరిగిపోతుంది. చూడండి చూడండి, వీళ్ళు బండి ఎలాగా దాటిస్తున్నారు. ఎటున్న గుమ్ములేనా, ఈ గుమ్ముల నుండి ఎలా దాటించాలో తెలియడం లేదు. అట్నుండి అయితే సామానాలతో పడేయడమేనే. రే అక్కడ సిక్స్ రాయి తీస్తుంటే బాగుందిరా, అడ్డుండిపోయింది. మెల్లగ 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 దించాలండి.
అలా గుమ్ములను రాయలేసుకోవాలి.
ఎట్నుండి వెళ్తాము రా, అట్నుండి తెలగెళ్తాము. చూడండి, రోడ్డు ఇలాగ అయిపోతే ఏడ్ చేయమంటారు. వీళ్ళే ఇప్పుడు వీళ్ళకి తెస్తే రేపు అధికారులు రాలేరు. రోజు ప్రయాణించడం చాలా కష్టమైపోద్ది, చెప్తున్నాను సమస్యలు. చూడండి, వీళ్ళకి వెళ్ళాలంటే క్యారసింగ్కి అవడం లేదు. ఇక్కడ పెద్ద గుమ్మ అయిపోయింది. సరే అయితే వెనక్కి తిరిగి వెళ్ళిపోవచ్చు.
ఇలాగా ఇబ్బంది ఇబ్బందికి వెళ్తున్నాము, కానీ ఎవరు కనకరించరని మాకు తెలుసు. రే ఇలాగని తెలుసు కదా, పార పట్టే తల్ల సమానమైన చేసి పంపించేమా. రే ఇవాళ ఇదే పరిస్థితి. బండితో వచ్చేస్తున్నారు కానీ వెళ్ళలేరు నీకు తెలుసు. వెళ్ళక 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 ఏట్లేదంటే ఆగిపోయినాడు.
నీ ఆగిపో తగలయ్యా.
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.